మాకు పొద్దున్నే ఈనాడు పేపర్లో చూసిన తర్వాత ఈ విషయం తెలిసింది. ఇమీడియట్గా ఫోన్ చేసి కనుక్కొని నేను ఇమ్మీడియట్గా ఇప్పుడు రావడం జరిగింది. పొద్దున్నే చూసిన వెంటనే ఇక్కడికి వచ్చి చూసాము. కొన్ని తాబేలు బయట మన ఈ టెంపుల్ కాంపౌండ్ బయట కొన్ని దహనం పెట్టి అలా ఉంచడం అయితే చూడడం జరిగింది, గమనించాము. కాకపోతే ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము చెక్ చేయగా ఇక్కడ ఇమ్మీడియట్గా నేను కన్సర్న్డ్ వెటర్నరీ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి వాటిని కూడా తీసుకొని అవన్నీ మన కస్టడీలోకి తీసుకొని దాని మీద కూడా టెస్టులు చేసి పరీక్షించమని చెప్పాము. అలాగే పోస్ట్ మార్టం కూడా చేయమని చెప్పాము. అట్ the same time ఇక్కడ ఎన్ని అయితే ఇప్పుడు రెండు వందల పన్నెండు తాబేళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి. వీటిని కూడా మళ్ళీ ఏమైనా డిసీజెస్ ఉందా, వైరస్లు ఉన్నాయా చెక్ చేయమని కూడా ఇప్పుడు వెటర్నరీ జేడీ గారికి అందరికీ ఆదేశించాం. అలాగే ఇప్పుడు ఇన్ఛార్జ్ ఏసీ డీసీ మన అరసవల్లి ఈఓ గారు కూడా వచ్చారు. ఆయన ఇన్ఛార్జ్ ఏసీ అనమాట, assistant commissioner endowment Srikakulam district. ఆయన కూడా ఇప్పుడు వచ్చారు. ఆయనకు కూడా చెప్పాము.